జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే అమెరికా గురించి, అమెరికాలో పిల్లల పరిస్థితుల గురించి, అమెరికాలో చట్టాలు తెలిసినా కూడా చిన్న చిన్న తప్పులు, ఆవేశాలు ఆపుకోలేక మన ఇండియన్స్ పడుతున్న ప్రాబ్లమ్స్ గురించి. ఎంతోమంది ఇండియన్స్ ఆడపిల్లలవని మగపిల్లలవని అక్కడ చట్టాల గురించి అవగాహన తెలిసినా కూడా కంట్రోల్ చేసుకోలేని మనస్తత్వంతో చేస్తున్న తప్పుల గురించి ఇన్ని మన ఇండియన్స్ పిల్లలు ఇబ్బంది పడుతున్నారంటే ఎట్లా చెప్పండి? ప్రాణం మీదకు తెచ్చుకుంటున్నారంటే ఎట్లా చెప్పండి? మొన్న మనకు తెలిసిన వాళ్ళు కూడా ర్యాష్ డ్రైవింగ్ వల్ల అతను వీసా రిజెక్ట్ చేసి ఇండియాకు పంపించేయడం కుదిరింది. లేదు ఇక్కడే ఉండి చదువుకుంటాను అంటే 1 year శిక్ష అనుభవిస్తావా అని అడిగారట అక్కడ వాళ్ళు. అలా ర్యాష్ డ్రైవింగ్తో చాలాసార్లు అతను దొరకటం జరిగింది. ఇప్పుడు అలాంటి శిక్షలను కూడా వెంట వెంటనే వాడు ఇండియన్సా అమెరికనా అని తెలిసిన తర్వాత చాలా స్పీడ్గా నిర్ణయాలు తీసుకుంటున్నారు అక్కడ ఇండియన్స్ అనగానే. అలాంటిది ఒకటి ఈ మధ్యన మన దృష్టికి వచ్చింది. రెండోది, నేను చూసాం మనం ఇద్దరు ఆడపిల్లలు సూపర్ మార్కెట్కి వెళ్ళి వాళ్ళకి కావాల్సినవన్నీ కొనుక్కుని బయటకు వచ్చేస్తుంటే పోలీసులు పట్టుకుని వెనక్కి చేతులు విరిచి సంకెళ్ళు వేసి విచారణ స్టార్ట్ చేశారు. ఏ ఊరు, ఏ దేశం మీది, ఎక్కడ వాళ్ళు, ఆంధ్రానా, మీరు ఎక్కడ అంటే మాది గుజరాతీ అని చెప్తుంది అమ్మాయి. చాలా వణుకుతూ గొంతులన్నీ ఎండిపోయి ఇంకా మాటలు రాని స్టేజ్లో అమ్మాయి ఉంది. సరే, బయట ఉన్న కూల్ డ్రింకులు ఉన్నాయని చెప్తే ఇది తీసుకెళ్ళటం ఎందుకు, ఇది ఆ ప్లేస్లో లోపలే పెట్టి ఆ కూల్ డ్రింకులు తెచ్చుకోవచ్చు కదా. మనం చిన్న చిన్న మన గుంటూరులో గార్డెన్ సెంటర్లో స్పెన్సర్ ఉంటుంది. ఎప్పుడు నేను సూపర్ మార్కెట్కి వెళ్ళినా ఆ స్పెన్సర్కి బిల్లింగ్ కౌంటర్ దగ్గరే మనం బాస్కెట్ని పెట్టి బయటకు వెళ్ళి ఏమైనా కావాల్సినవి తెచ్చుకుంటాం ఎక్కడైనా కానీ. అలాగే తను ఇండియాలో కాకుండా అమెరికాలో ఉన్నానని కూడా లేకుండా భయం లేకుండా ఆ బాస్కెట్ పట్టుకుని బయటకు వెళ్తే వాళ్ళు అవి మనం ఎత్తుకెళ్ళిపోతున్నాం, దొబ్బేస్తున్నాం అని చెప్పి మన వాళ్ళని పోలీసులు అరెస్ట్ చేశారు. దాంట్లో గుంటూరుకు సంబంధించిన అమ్మాయి కూడా ఉంది. ఆఖరికి గుంటూరులో కూడా ఎక్కడైనా కానీ సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు మనకి బాగా పెద్దదంటే సూపర్ మార్కెట్ ఇప్పుడైతే అన్నీ వచ్చినాయి, కానీ ఒక 10 ఏళ్ల క్రితం 7 ఏళ్ల క్రితం ఒకటే ఉండే సూపర్ మార్కెట్ విద్యానగర్లో. దానికి వెళ్ళి మనకు అక్కడ ఉన్న వాళ్ళందరూ మనకు తెలిసినా కూడా మనం ఆ బాస్కెట్ తీసుకుని డోర్ దాకా వస్తే మన అరవరా వాళ్ళు, అబద్ధాలు చెప్తున్నావు నువ్వు, బయట కూల్ డ్రింకులు ఉంటే బాస్కెట్ ఇక్కడ పెట్టి వెళ్ళి చేసుకోవాలి కానీ నువ్వు బయటికి ఎలా పట్టుకెళ్తావు అని అడుగుతారా అడగరా? అది ఉండాలి కదా కామన్ సెన్స్ బుర్రకి. అలా లేకుండా ఆ దేశంలో ఎలా ఉంటున్నారు మీరు ఎన్నాళ్ళు మట్టి? వాళ్ళు పట్టుకున్నారు, చేతులు వెనక్కి కట్టేసి సంకెళ్ళేసి అడగడం స్టార్ట్ చేశారు, ఎందుకు మీరు ఇక్కడ ఇలా కొట్టేశారని. పోనీ దాంట్లో ఏం సామాన్లు ఉన్నాయని కొట్టేస్తారు మీరు, ఏమున్నాయని చెప్పి ఎవరు పట్టుకోలేరనా, లేకపోతే ఏదైనా ఇదా మీకు? చాలాసార్లు నేను 5 స్టార్ చాక్లెట్ కొట్టేశాను, బలానా షాప్కి వెళ్ళి సూపర్ మార్కెట్కి వెళ్ళి అది నేను ఉచితంగా తెచ్చానని చెప్పి వీడియోలు పెడుతుంటారు వెధవలు. అలాంటి వాళ్ళని చూసి మీరు ఏమైనా నేర్చుకున్నారా? లేకపోతే నిజంగా మీ తప్పు లేకపోయినా ఇండియన్స్ అని చెప్పి మీ మీద అభియోగాలు మోపుతున్నారా? అవన్నీ తెలుసుకోవాలి కదా. ఇండియన్స్ అంటే అమెరికన్కి వ్యతిరేక భావం ఉంది, మనం అంటే వాళ్ళ దేశంలోకి వచ్చి మనం వాళ్ళ సంపద దోచేస్తున్నాం అనుకుంటున్నారు. అంతేగాని మన మంచిగా చూసుకుందాం, ఇండియన్స్ అంటే చాలా గౌరవం ఉండేది ఏ దేశంలోకి వెళ్ళినా మన సాంప్రదాయం మన కట్టు బొట్టు చూస్తే. అలాంటిది ఇప్పుడు ఇండియన్స్ అంటే గో బ్యాక్ అంటున్నారు మనని, అర్థమైందా? అందుకని మన దేశంలో ఉండి ఆకుకూరలు పండించుకున్న దర్జాగా బతకచ్చు మనం. అంతేగాని రేపొద్దున అమెరికాకు పోయి ఎంఎస్ చేయడానికి పోయి 2 పౌడర్ డబ్బాలు 2 సెంటు బాటిల్ దగ్గర మనం దొరికిపోయాను అంటే ఎంత పరువు తక్కువ. వీసాలు రిజెక్ట్ అయ్యి మన పాస్పోర్ట్లు క్యాన్సిల్ అయ్యి మన అక్కడ ఉద్యోగాలు లేకుండా మన పాస్పోర్ట్లో స్టాంప్ చేసి ఏది స్టాంప్ వేస్తారట వీళ్ళు దొంగలు పట్టుబడ్డారని. ఎందుకంటే మన డ్రైవింగ్ చేస్తూ అమెరికాలో ఒకటి దొరికితే మనకు తెలిసిన వాడు స్పీడ్ డ్రైవింగ్ అంటే డ్రైవింగ్ వాళ్ళు వెళ్ళాల్సిన టైం కంటే కూడా దానికంటే ఒక పావు గంట ముందు ఉన్నాడని చెప్పి వాడి మీద వీసా క్యాన్సిల్ చేసి వాడి డ్రైవింగ్ లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేసి దాని మీద వాళ్ళు స్టాంప్ వేసి పంపిస్తున్నారు. మనకు కూడా చూడండి, హైవేలో అక్కడ మన ర్యాష్ డ్రైవింగ్ అయితే వెంటనే పోలీసులు పట్టుకుని మన ఒక ఫోటో తీసుకుని ఆ పాడిని పంపిస్తున్నారు చలన ఇంటికి వచ్చే విధంగా. అన్ని చోట్ల చట్టాలు మారుతున్నాయి, పిల్లలు మారాలి, బుద్ధులు మారాలి. అయినా కూడా ఇద్దరు ఆడపిల్లలు అయి ఉండి వయసుకు వచ్చిన పిల్లలు అయి ఉండి మీరు తీసుకున్న వస్తువుని మీరు అక్కడే పెట్టి నేను అక్కడికి వెళ్ళి అది తెచ్చుకోవచ్చా అని పర్మిషన్ అడగాలి కదా. అడగకుండా ఆ పనులు చేయటం ఎందుకు? ఇప్పుడు చూడండి, మీ అమ్మగారు వాళ్ళు మీ నాన్నగారు ఆ ఆస్తులంతా అమ్మేసినా కూడా మీరు ఆ దేశం నుంచి బయటపడతారో పడలేరో తెలియదు. పంపించడానికి ఒక అప్పు, మళ్ళీ మిమ్మల్ని విడిపించుకురావడానికి ఇంకో అప్పు. ఏం చేయాలి? ఎక్కడ మిమ్మల్ని ఇచ్చేస్తే మీరు ఇట్లాంటి వాటి నుంచి తప్పించుకోగలుగుతారు చెప్పండి? ఇంకోటి, ఇండియన్స్ అంటే ఎంత లోకం అంటే ప్రజలకి, వాళ్ళు ఏదో మన సొమ్ము తినటానికి వచ్చామనుకుంటున్నారు కానీ వాళ్ళ దగ్గర చిన్న చిత్తగా ఉద్యోగాలు చేసుకుంటున్నాం అనుకోవట్లా. బ్రిటిష్ వాడు మన దేశం వచ్చి మనని బానిసల్లాగా చూసి మన చేత వెట్టి చాకరీ చేయించి మన ఆడవాళ్ళని ఇంట్లోంచి బయటకు తీసుకెళ్ళి వాడు ఎన్ని రకాలుగా లైంగికంగా వేధించినా తప్పు లేదు, మన దేశంలో శిక్షలే లేవు, వాడే పరిపాలించాడు కాబట్టి. అదే ఇండియన్ అయి ఉండి వాడు వెళ్ళి వాళ్ళ దేశంలో చదువుకోలేని వాళ్ళకేమి చదువురాని వాళ్ళని మనము శుభ్రంగా ఉద్యోగాలు చేసి వాళ్ళ దేశానికి ఆదాయం తెచ్చిపెట్టి అక్కడే ట్యాక్సులు కట్టి మనం చేసుకొస్తుంటే వాడికి మనం ఏదో తక్కువగా కనిపిస్తున్నాం మనం, అవునా? అలాంటి వాళ్ళని ఏం చేయాలంటారు చెప్పండి? మనం ఏం చేస్తాం? అక్కడి నుంచి ఉన్నప్పుడు జాగ్రత్తగా వచ్చేయటం తప్ప ఏమీ చేయలేం, అంతే కదా. బ్రిటిష్ వాడు ఉన్నప్పుడు ఏం చేసాం? వాడు చెప్పిన పనే చేసాం. ఇప్పుడు అమెరికాలో ఉండి కూడా వాడు ఉండమంటే ఉంటున్నాం, వెళ్ళిపోమంటే వెళ్ళిపోతున్నాం, అంతేగా మనం చేసేది. అలాగే నిన్న కూడా ఒక హైదరాబాదీని అక్కడ పోలీసులు కాల్చి చంపారు. దేనికి చంపారు కాల్చి?
చెప్పండి? ఇద్దరికి ఫ్రెండ్స్ మధ్యన ఒకచోటే ఉంటారు, ఇద్దరు ఫ్రెండ్స్ మధ్యన గొడవ అయితే ఏసీ దగ్గర దానికోసమని కత్తి కూరగాయలు చేస్తే కత్తితో వాడిని పొడి చేశాడు. అక్కడ గొడవలు అరుపులు కేకలు వినిపించగానే ఎవడో పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు 2 నిమిషాలు వచ్చి సరెండర్ అవ్వమంటే ఇతను సరెండర్ అవ్వలేదో మరి ఇతను ఏం చేశాడో మరి అక్కడ వెంటనే పోలీసులు కాల్ చేశారు. ఆ కాల్పుల్లో చనిపోయాడు. మినిమం కూడా ఉండాలి కదా. వాడు ఏసీ వేయకపోతే మనం ఏ దేశంలో ఉన్నాం, మనం గొడవ పెట్టుకోకూడదు. వాడు మూర్ఖుడు అన్నప్పుడు రూమ్ మారిపోవాలి, లేదు అంటే నీకు కోపం వచ్చిందో 10 నిమిషాలు బయటికి వెళ్ళిపోవాలి. అమ్మా నాన్న అక్క తమ్ముళ్ళ మీద అరిచినట్టు అమెరికా పోయి అరిస్తే ఊరుకోవడానికి కాల్చి పారేస్తారు. ఇప్పుడు ఆ బాడీ తేవాలంటే ఎలాగా, పంపిస్తారో పంపించరో తెలీదు. అక్కడ ఒక నేరస్తుడు, అతను ఒక మనిషిని చంపబోయిన నేరస్తుడు అతను. తక్కిన అబ్బాయిని ఫ్రెండ్స్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఉన్నాడో పోయాడో తెలియదు మనకి. అది పరిస్థితి. పిల్లలు చాలా మెలకువగా ఉండండి. మీ రూమ్మేట్స్ ఎవరైనా సరిగ్గా లేకపోయినా, వాళ్ళ ప్రవర్తన సరిగ్గా లేకపోయినా మీరు వెంటనే వాళ్ళతో వాదోపవాదాలు చేయకుండా ఆ రూమ్ నుంచి మారిపోండి. అంతేగాని పిచ్చి చేష్టలు చేయొద్దు, అతిగా పోవద్దు. మన ఊర్లు కాదు మనం ఎవరినైనా బెదిరించడానికి. ఒక దేశం కానీ ఒక చోటకి కానీ వెళ్ళినప్పుడు మన ఊరు కానప్పుడు ముందు తలకాయ వంచుకుని వచ్చినందువల్ల నష్టపోయేది కూడా ఏముండదు. ఒక్కసారి ఒక మనిషితో మనం అక్కడ కొంచెం తల వంచుకోవడం వల్ల మన డిగ్నిటీనే పెరుగుతుంది, మన దేశ పరువు ప్రతిష్టలు పెరుగుతాయి తప్ప మనం అక్కడ చేరి వాడిని పేక్కొస్తే ఎరా నా ఏసీ రిమోట్ ఇవ్వండి అని వాడి పేక్కొస్తే ఇప్పుడు పోలీసులు వచ్చి నిర్దాక్షిణ్యంగా చంపేశారు. ఎంత బాధ. చదువుకోవడానికి వెళ్ళాడు పాపం పిల్లాడు, 10 ఏళ్ళు అయింది, చక్కగా ఉంటున్నాడు. అమ్మా నాన్నకి చక్కగా వస్తున్నానమ్మా అని ఫోన్ చేశాడు. చక్కగా ఇంటికి వస్తాడు కొడుకు, సంబంధాలు చూస్తున్నారు, పెళ్లి చేద్దాం అనుకున్నారు. ఈ లోపల ఇంత పెద్ద కష్టం వచ్చింది. ఆ తల్లిదండ్రులకి ఎంత బాధ చెప్పండి. చిన్న చిన్న తప్పులు, మీరు చేసే చిన్న చిన్న తప్పుల వల్ల కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, అమ్మా నాన్న ఇబ్బంది పడుతున్నారు. మీరు చేసే చిన్న తప్పులే వాళ్ళకి పెద్ద శిక్షలుగా మిగిలిపోతున్నాయి. అందుకని దయచేసి అమెరికాలో ఉన్న వాళ్ళంతా మన దేశంలో ఉండే ఆకుకూరలు కానీ పండించుకోవచ్చు, మన దేశంలో ఉండే అరటికాయలు పండించుకోవచ్చు, మన దేశంలో ఉండి బోల్డు వ్యవసాయం చేసుకోవచ్చు. లేదు అంటే మనమే 10 మందికి ఉపాధి కల్పించవచ్చు ఫ్యాక్టరీలు పెట్టి. అంతేగాని వేరే దేశం వెళ్ళి చేతులు కట్టించి వాళ్ళని మోకాళ్ళ మీద కూర్చోబెట్టే శిక్షలు మీరు పడే విధంగా ఉంటే మా అందరికీ బాధ అనిపిస్తుంది. ఇక్కడ కూర్చుని మీరు సంపాదించుకున్నప్పుడు మాకు బాగానే ఉంటుంది, మీకు అక్కడ శిక్ష పడుతుంటే మేము మీకేం చేయలేకపోతున్నామే సహాయం అనే నిస్సహాయ స్థితిలో మేము ఉంటాం చూసారా, అది మాకు చాలా బాధాకరం. ఇండియన్స్ అంటే మనం ఒక గర్వంతో కూడుకున్న దేశం మనది, మన దేశం అంటే గొప్పగా చెప్పుకోవాలని అనుకునే మనం మన ఇండియన్స్ వెళ్ళి అంత ప్రయోజకులు అయ్యారు పిల్లలు అని చెప్పుకోవాలి తప్ప వాడిని కాళ్ళ మీద కూర్చోపెట్టారు, మోకాళ్ళ మీద, ఆడపిల్లలకి చేతులు వెనక్కి విరిచేసి సంకెళ్ళు వేశారంటే చాలా బాధ అనిపిస్తుందండి. మీరు మా పిల్లలు కాకపోయినా మనందరం ఓ దేశం వాళ్ళం.
మీరు చేసే చిన్న చిన్న తప్పులు అమ్మ నాన్న ఇబ్బంది పడతారు. వాళ్ళు సంపాదించి కష్టపడి లోన్లు పెట్టి మిమ్మల్ని అక్కడ పంపిస్తుంటే మీరు చిన్న చిన్న తప్పుల వల్ల మళ్ళీ వాళ్ళు ఎన్ని సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతారు. పోనీ వీళ్ళని ఏమైనా బంధువులు ఆదరించి అమ్మ ఆ తప్పు చేసిందా అంటారు, దానికి కొవ్వ ఆ కొనుక్కోపోతే ఏమైంది, దానికి దొంగతనం చేయటం ఏంటి అక్కడ, ఇన్నాళ్ళు అయితే దొంగతనం చేసిన సొమ్ముతోనైనా మీరు ఇక్కడ తిన్నది అని అడుగుతారమ్మా. ఇంటి పక్క వాళ్ళు బంధువులు వాళ్ళని పొడిచే విధానం ఉంటుంది చూసారా, అంత దారుణంగా ఉంటుంది. ఇప్పుడు హైదరాబాద్లో బాబును కూడా పాపం పోలీసులు కాల్ చంపిన దానికి మనకి బాధ ఎట్లాగో చాలా ఉంది. కానీ అదే ఏసీ గురించి వీడు గొడవ పడ్డాడే, పొడవడం ఎందుకు, పొడిచినందువల్లే కదా వీడు కాల్చాడు అనేది ఒక పక్కన ఉంటుంటుంది అంతే కదా. జాగ్రత్తగా ఉండండి. అమెరికాకి వెళ్తే వాళ్ళ రూల్స్కి తగ్గట్టుగా ఉండండి, వాళ్ళ పద్ధతులు తగ్గట్టుగా ఉండండి. ప్రతి దేశం మన మీద పగబట్టుంది. చక్కగా ఉంటే ఉండండి శుభ్రంగా, లేకపోతే వచ్చేసేయండి, అందరం కలిసి ఏదో ఉన్నదే తిందాం. ఏమంటారు మీరందరూ? ఏమంటారు కామెంట్ బాక్స్లోకి వచ్చి.